ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలోని పెదపాడు మండల ఏపూరు పంచాయతీ పరిధిలో ఉన్న తమ్మినేడు శ్మశాన వాటికను అభివృద్ధి చేయాలని కోరుతూ గ్రామస్తులు కోరుకుంటున్నారు. ఏపూరు పంచాయతీ పరిధిలో ఉన్న శ్మశాన స్థలాన్ని కొంతమంది ఆక్రమించుకున్నారని, అంతేకాకుండా శ్మశానాల వివిధ రకాల వ్యర్థ పదార్థాలు కూడా శ్మశానం పూర్తిగా నాశనం అయిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఏపూరు పంచాయతీకి చెందిన ఏలూరు వెంకటరమణ విలేకరులతో మాట్లాడుతూ ఇటీవల తన భార్య చనిపోతే శ్మశానానికి తీసుకువచ్చినప్పుడు శ్మశాన భూమి పూర్తిగా వ్యర్థ పదార్థంతో నిండిపోయిందని, దీనివల్ల ఖననం చేసేటప్పుడు చాలా చాలా ఇబ్బందులు పడ్డామని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, మంత్రి నారా లోకేష్ కు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ కు ఏపూరు పంచాయతీలోని శ్మశానాన్ని అభివృద్ధిపరిచే చుట్టూ కంచి ఏర్పాటు చేసి శ్మశానంలో రేకుల షెడ్ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా శ్మశానం ఉన్న భూమిని విడగొట్టి ఆక్రమణలు తొలగించాలని ఈ సందర్భంగా గ్రామస్తుడు ఏలూరు వెంకటరమణ తెలియజేశారు.
తాటి చెట్లు ఉన్నాయి.
ఇక్కడ నుంచి ఆ స్తంభం వరకు పట్ల కాంచి ఇదంతా ఇక్కడ దాకా అంతా అదే.
ఇవాళ మొత్తం శ్మశానం అండి ఇదంతా. మనం చెప్పి నీళ్ళు ఇలా వస్తున్నామంటే వదులుతారు అక్కడ, అవి వస్తాయి. మా ఏపూరు పంచాయతీ తమ్మినేడు గ్రామం అండి, శ్మశానం ఉందండి. మొన్న మా 21వ తారీఖు నాడు మా మిస్సెస్ గారు చనిపోయారండి. తీసుకొస్తే శ్మశానంలో పాతేయటానికి చోటు లేదండి. మొత్తం క్యారీ బ్యాగులు, దోళ్ళ చచ్చిపోయిన దోళ్ళ కుక్కల్ని బాత్రూంలోకి వెళ్తున్నారండి. ఆ తీస్తే కింద సీసా పెంకులు ఇవన్నీ మసి వచ్చిందండి.
కూర్చొని స్నానం చేయడానికి కొన్ని తొట్లు లేవండి, కూర్చుంటా చోటు లేదండి. మొత్తం ఆక్రమణ అయిపోయిందండి శ్మశానం అంతా. ఎక్కడో మూల తుప్పలా తీసుకెళ్ళి పాత పెట్టుకోవాల్సి వచ్చిందండి మా ఆవిడ గారిని. దయచేసి పెద్దలందరూ పూనుకొని ఈ శ్మశానాన్ని కొంచెం బాగు చెప్పేయండి. మన నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా చింతమనేని ప్రభాకరరావు గారికి, అయ్యా ఈ శ్మశానం గురించి కొంచెం పట్టించుకొని మేము ఒక స్నానం చేయడానికి కానీ ఇక్కడ దహనం చేసి కూర్చుంటాం కానీ కొంచెం శుభ్రంగా షెడ్ అయ్యి ఏర్పాటు చేయండి. దయచేసి మిమ్మల్ని కోరుకుంటున్నాను నేను. ఇది అది నీటి సౌకర్యం లేదు సార్, నీటి సౌకర్యం, అది షెడ్లు కొంచెం ఫినిషింగు ఇవి చేయగలిగితే మీ పేరు చెప్పుకోగలుగుతామండి.
నీటి సౌకర్యం. ఆక్రమణలు తొలగించాలి.
ఈ ఆక్రమణం బాగా అయిపోయిందండి, ఆక్రమణ ఎడగొట్టండి మా పంచాయతీని.
ఆక్రమణలు తొలగించాలి.
ఎందుకంటే ప్రశాంతంగా అక్కడ పడుకునే చోటు అది. మనం మడిసిన తర్వాత ఎన్నో కష్టాలు పడతాం. ప్రశాంతంగా పడుకునే చోటు అయినా కొంచెం శుభ్రం చేసి పెట్టండి. మా పవన్ కళ్యాణ్ గారికి, మా చంద్రబాబు నాయుడు గారికి, మా లోకేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు.
శ్మశాన స్థలాన్ని.
చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ వాన వచ్చినా ఉంటాక దహనం చేయడానికి అవకాశం లేదు, పాతేయటానికి చోటు లేదు, మనిషి నిలబడే అవకాశం లేదు, ఇది ఆక్రమణ అయిపోయింది. ఇది మొత్తం విడగొట్టి షెడ్లు గిడ్లు వేసి కొంచెం శుభ్రం చేయగలిగితే మీ పేరు చెప్పుకుంటామండి. లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మా చింతమనేని ప్రభాకరరావు గారు మాకు కొద్దిగా రక్షణ కల్పించండి. ఈ శ్మశానం గురించి పంచాయతీలో చెప్పినా ఎవరు పట్టించుకుంటలేదు, కార్యకర్తలు ఎవరు లేరు. దీనికి ఇది ఆక్రమణ ఎక్కువైపోయింది. మా ప్రెసిడెంట్ గారు వాళ్ళకి ఆ కాగితాలు అడిగితే కమ్మి పెట్టుకోమంటున్నాడు, రిపోర్ట్ పెట్టుకుంటే మేము తీసి పెడతామంటున్నారు. అయ్యా ఇది.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.